ఒక్కసారి చూడండి, ప్లాస్టిక్ ఉన్న మోసం ఒకసారి చూడండి.
ప్లేట్ చూపించాను.
గిలాస్ గిలాస కావాలి.
గ్లాసు
ఇప్పటి వరకు నా గ్లాసులు చూసినాం, నా గ్లాసుల్లో మొత్తం మీద బాగా దీని లోపల ఉన్న సత్యం ఏంది అసత్యం ఏంది గమనించినాం.
గ్లాసు చూపించు,
దీంట్లో మాత్రం అంతా కాలుష్యం ఉంది.
గ్లాసు చూపించు.
ఒక్కసారి చూడండి. అరే వాటర్ పోయి దానికి ఉన్న ఒక మోసం దగ్గరికి దగ్గర చూపెట్టు.
దగ్గరికి
దీనికి ఉన్న ఒక మోసం ఇప్పటివరకు ఐదు సార్లు కడిగినాం. అది గ్లాస్ పెట్టు, ఐదు సార్లు కడిగినాం.
అవి అవి క్లోజప్ తీ.
దీనికి ఒక మోసం చూడండి మీరు. ఒకటి దీంతో ప్రాబ్లం వచ్చే అవకాశాలు చూస్తూ ఉంటాయి.
అవి కింద పెట్టరా, కింద పెట్టి క్లోజప్ తీ. అవి క్లోజప్ కొట్టు.
ఎట్టి పరిస్థితుల్లో మాత్రమైతే ప్లాస్టిక్ పేపర్లు మాత్రం ఇవాళ తెలియక మస్తు మంది వాడినాం.
ఇది వెనుక పెట్టాలి.
ప్రతి ఒక్క మనిషి వాడిండు. ఇది వాడడం బంద్ చేసి కావాలంటే మనం ఇస్తారు ఆకులు తెప్పించుకుని తిందాం. కానీ అంతా బాగా ఘోరంగా ఉన్నది. ఒకసారి చూడండి మీరు.
అంతలో దేశం యూట్యూబ్లో పెట్టు.
ఇలాంటి ఒక ప్రాబ్లం ఏ రకంగా ఉందో ఒకసారి చూడండి. కావాలంటే మీకు నిజం అబద్ధం ఒకసారి మీరు ట్రై, ఒకసారి మీరు కనుక్కొని ఒకసారి మీరు ట్రై చేయండి. ఒకసారి దాన్ని యూజ్ చేస్తే ఒకసారి.